Hi friends, welcome to my channel. చాలామంది నాకు తెలిసినట్టుగా పెరుగుని బయట కొనకుండా ఇంట్లోనే తయారు చేసుకుంటారు. కానీ మేము తోడు పెడితే థిక్ అవ్వదు, తర్వాత తొందరగా కూడా పెరుగు కట్టుకోదు అనేసి అంటుంటారు. అందుకే ఇవాళ నేను మీకు తోడు ఎలా పెట్టాలి, గట్టి పెరుగు రావాలంటే ఏం చేయాలో నేను మీకు వీడియోలో చూపిస్తానండి. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తాన్ని చూడండి, అప్పుడు మీకు తెలుస్తుంది ఎలా తోడు పెట్టాలని. గట్టి పెరుగు రావాలంటే పాలని మంచిగా ఉడికించుకోవాలండి. ఇక్కడ నేను అర లీటర్ పాలు తీసుకున్నాను. అది కూడా ఫుల్ ఫ్యాట్ పాలనే నేను వాడుతున్నానండి. పెరుగుకి నేను ఫుల్ ఫ్యాట్ పాలనే వాడతాను. పాలని బాగా ఉడికించుకోవాలి. పాలు ఒకసారి పొంగు వచ్చిన తర్వాత మీ స్టవ్ని సిమ్లోకి తీసుకొని కనీసం అంటే ఒక 10 నుంచి 15 నిమిషాల వరకు సిమ్లో పెట్టి పాలని ఉడికించుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా పాలు ఉడికేదాన్ని బట్టే ఉంటుందండి. మీరు ఎంత మంచిగా పాలు ఉడికించుకుంటారో మీరు అంత మంచి పెరుగుని ఎంజాయ్ చేస్తారు. పాలు నులివెచ్చనిగా ఉన్నప్పుడు నేను పాలని వేరే పాత్రలోకి షిఫ్ట్ చేసుకుంటున్నాను. షిఫ్ట్ చేసుకున్న తర్వాత కొంచెం పాలు నేను మిగిలించుకున్నానండి. ఆ మిగిలించిన పాలలో 2 భాగాలు చేసి ఒక భాగంలో మిల్క్ పౌడర్ని నేను 1.5 స్పూన్ వరకు యాడ్ చేసి బాగా కలుపుకుంటున్నాను చూడండి. బాగా కలిపేసి పక్కన ఉంచండి. ఇప్పుడు మిగిలిన పాలలో మనము తోడుకి పెరుగు కావాలి కదా, ఆ పెరుగుని మనము టీ వడగట్టుకుండే దాంట్లో వేసి ఈ పెరుగులో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. గట్టి పెరుగు మిగులుతుంది కదా, ఆ గట్టి పెరుగుని తిరిగి మనము పాత్రలో వేసి బాగా కలిపేసి మనము ఈ పాలల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఒక భాగంలో మనము పాల పొడిని వేసి కలిపి పెట్టుకున్నాం కదా, ఆ పాలని కాంచిన పాలల్లో వేసుకోవాలండి. నిదానంగా వేసుకోండి. అది అయ్యాక మనము వడగట్టుకొని పెట్టుకున్న ఆ పెరుగుని కూడా ఈ పాలల్లో వేసి ఒక్కసారి స్పూన్తో అలా మెల్లిగా కలిపేసి మూత పెట్టి ఇప్పుడు ఏం చేయాలంటే మంచిగా వేడి ఉన్న ప్లేస్లో పెట్టుకోవాలండి. నేనైతే ఓవెన్లో పెట్టేస్తున్నాను. ఇక్కడ మనకు గాలి తగలకుండా కొంచెం వెచ్చగా ఉంటుంది కాబట్టి నేను ఓవెన్లో పెట్టేస్తున్నానండి. వర్షాకాలం కదా, నేను పెట్టిన తోడుకు రెడీ అవ్వడానికి నాకు 8 గంటలు పట్టిందండి. తోడైతే పర్ఫెక్ట్గా వచ్చిందండి. పెరుగు చాలా బాగా కుదిరింది. ఈ పెరుగుని కనీసం 2 గంటల సేపు అయినా మనం ఫ్రిడ్జ్లో పెట్టాలి.
వారి జయాపజయాలను గురించి తెలుసుకుని.
నేను ఫ్రిడ్జ్లో 2 అవర్స్ పెట్టాను. ఇప్పుడు ఫ్రిడ్జ్లో నుంచి నేను పెరుగుని బయటికి తీసి చూపిస్తానండి. పెరుగు చూడండి ఎంత థిక్గా ఎంత గట్టిగా వచ్చిందో. పడవే కిందికి అన్నా నేను పడను అంటుంది, అంత బాగా వచ్చిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఈ ట్రిక్ని. మీరు కూడా చాలా మంచి పెరుగుని ఎంజాయ్ చేస్తారు.
చూడండి ఫ్రెండ్స్, వెనిలా ఐస్ క్రీమ్ లాగా కనిపిస్తుంది నేను తోడు పెట్టిన పెరుగు. మరి మీరు కూడా ఈ ట్రిక్స్ని ఫాలో చేయండి, మీరు కూడా అద్భుతమైన పెరుగుని ఎంజాయ్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేలాగున కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోద్దండి friends. Thank you friends, thank you for watching.